నల్గొండ జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికల బరిలో నిలిచేందుకు యువత సిద్ధమవుతున్నారు. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్ల నుంచి బరిలో నిలిచేందుకు ఒక ప్రణాళికాబద్ధంగా అడుగులు వేస్తున్నారు. సమాజ సేవయే ధ్యేయంగా తాము రాజకీయాల్లో అరంగేట్రం చేశామంటున్నారు. దేశ భవిష్యత్తు యువకుల చేతుల్లో ఉందనే విషయాన్ని ప్రతి రాజకీయ పార్టీ గుర్తించి యువతకు పెద్దపీట వేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎన్ఐఐటి చదివి పెద్ద ప్యాకేజీ ఆఫర్ వచ్చినా వదులుకొని సమాజానికి సేవ చేయాలనే సంకల్పంతో రాజకీయాల్లోకి అడుగుపెడుతున్నారు అభిషేక్ నాయక్. నల్గొండ జిల్లా కొండమల్లేపల్లికి చెందిన అభిషేక్ నాయక్ తో మా ప్రతినిధి పుల్లారావు ఫేస్ టు ఫేస్.
త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించేసి బరిలో నిలిచేందుకు ఆశావాహుల సంఖ్య మాత్రం భారీగా కనపడుతూ ఉన్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లాను తీసుకున్నట్లయితే ఉమ్మడి నల్గొండ జిల్లాలో అధికార కాంగ్రెస్ పార్టీ నుండి, అదేవిధంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ నుండి మాత్రం యువకులు బరిలో నిలిచేందుకు మాత్రం చాలా ఆసక్తి కనబరుస్తున్న నేపథ్యం అయితే కనబడుతుంది. ప్రస్తుతం మనం దేవరకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి మల్లేపల్లి వద్దకు రావడం జరిగింది. మల్లేపల్లి నుండి బీఆర్ఎస్ పార్టీ నుండి బరిలో నిలిచేందుకు ఇస్లావత్ అభిషేక్ నాయక్ చాలా ఎక్కువ ఇష్టం చూపిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇస్లావత్ అభిషేక్ నాయక్ మనతో ఉన్నారు. చెప్పండి, యాక్చువల్గా మీరు చాలా యువకులుగా ఉండడం జరిగింది. అసలు రాజకీయాల్లోకి రావాలని చెప్పి ఎందుకు అనుకుంటున్నారు? అదేవిధంగా మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అసలు ఏంటి?
అందరికీ నమస్కారం అన్న. ఇప్పటిదాకా మీరు చెప్పిన ఇంట్రడక్షన్ సరిపోతుంది అనుకుంటా నా గురించి. ఈ ఈ జనరేషన్లో యూత్ పాలిటిక్స్లోకి రావాలని చెప్పేసి చాలామంది చాలా పార్టీల నుంచి కూడా చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పార్టీ లీడర్స్ కూడా చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఆ యూత్ని ప్రోత్సహించాలా, ఈ యూత్ యూత్ని పాలిటిక్స్లోకి రమ్మనడానికి చాలా పార్టీస్ కూడా ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ అంతా కూడా పాలిటిక్స్లో ఉన్నదంతా కూడా యూత్ పైనే. సో అందరికీ కూడా తెలుసు ఈ ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్య కారణం కూడా యూతే. సో నేను నా సొంతంగా రాజకీయంలోకి రావడానికి రీజన్ ఏంటంటే, దానికి ఎన్ నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉండొచ్చు, కానీ నేను వచ్చిన రీజన్ తర్వాత ఇప్పుడు నేను ఏదైతే రాజకీయం చేస్తున్నానో ఆ రాజకీయ క్రమంలో నేను ఏదైతే పాలిటిక్స్లోకి ఒకసారి ఎంటర్ అయిన తర్వాత పబ్లిక్లో రోజు రోజుకి సొసైటీలో బాగా తిరుగుతున్నాం, బాగా యాక్టివ్ అవుతున్నాం. వచ్చిన క్రమంలో ఏమైందంటే అన్న, రోజు రోజుకి కూడా రాజకీయం చేయాలనే సంకల్పం, ఆ బలం ఇంకెక్కువ అయిపోయింది. ఆ ఆసక్తి కూడా నేను ఖచ్చితంగా రాజకీయంలో ఉండాలి అని చెప్తే ప్రతిరోజు పొద్దున లేసి సాయంత్రం వరకు పబ్లిక్లో ఉండడం వల్ల వాళ్ళకుండే బాధలు, వాళ్ళకుండే కష్టాలు, వాళ్ళని మనం ఈ నిజంగా ఉన్న పాత సొసైటీలో ఉన్నా కూడా పాత లీడర్లు కూడా ఎంతమంది ఎంత నిర్లక్ష్యం చేసినారో దాన్ని ఓవర్కమ్ చేయాలంటే మనలాంటి యూత్ ఖచ్చితంగా రాజకీయంలోకి ఉండాలా, మన మనలాంటి యూత్ ఉండాలా. అందుకులో అందులో కూడా ఎడ్యుకేటెడ్ యూత్ ఉంటే ఇంకెంత బలంగా ఉంటుందో చూపించడం కోసం రాజకీయం చేయాలా, నేను ఒక ఎగ్జాంపుల్ లాగా సెట్ అవ్వాలి అని చెప్ చూపించుకోవడం కోసం రాజకీయం చేస్తున్నాను. అండ్ ఇంకొకటి, యూత్ ఖచ్చితంగా రాజకీయంలోకి రావాలని ఎంతమంది అయితే కోరుకుంటున్నారో వాళ్ళంతా కూడా యూత్కి సపోర్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాం. కాబట్టి నేను నా అంతటా నేను బయట రాకపోయినా కూడా నా ద్వారా ఇంకొక పది మంది వచ్చి పది మంది మోటివేట్ అయ్యి రాజకీయంలోకి రావాలనే ఒక ఇంటెన్షన్తో రాజకీయంలోకి వచ్చినాం అన్న.
ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చెప్పలేదు మీరు.
యా, నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటంటే అన్న, I completed my N I T in Raipur, Chhattisgarh as a chemical engineer. నేను ఎన్ఐటిలో కెమికల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన. నేను ఆ తర్వాత ప్లేస్మెంట్స్ వచ్చినాయి నాకు హెచ్పిసిఎల్లో, ఓఎన్జీసీలో నేను ప్లేస్మెంట్స్ కూడా కూర్చోవడం జరిగింది. ఆ కూర్చునే క్రమంలో నాకు ప్లేస్మెంట్ ప్లేస్ అయినా నాకు ఒక మంచి ప్యాకేజ్ వచ్చింది. But I rejected. నాకు ఒకటే ఒక మోటివ్ ఏముండే అంటే I should be in politics. నేను పాలిటిక్స్లో ఉండాలా, నా ద్వారా నేను ఒక్కరిని సంపాదించుకొని నేనేదో జాబ్ చేసుకుంటే నేను ఒక్కరిని సంతోషంగా బతకొచ్చు. నేను నా కోసం నేను బతకాలని అడగలేను. నా ద్వారా ఒక పది మందికి నేను ఒక ఎగ్జాంపుల్ లాగా ఉండాలి, నేను ఒక పది మందికి హెల్ప్ హెల్ప్ఫుల్గా ఉండాలని అనుకున్నా కాబట్టి, నేను సొసైటీలో ఉండాలనుకుంటున్నా కాబట్టి నేను నా వ్యక్తిగతాన్ని కోల్పోయి ప్రజల జీవితంలోకి ఉండాలని చెప్పేసి ప్రజల జీవితంలోకి రావడం జరిగింది. I completed my N I T అన్న.
ఓకే, అభిషేక్ నాయక్ అనే పర్సన్ గతంలో కాంగ్రెస్ పార్టీలో చాలా యాక్టివ్ రోల్ పోషించాడు. సో అలాంటి అభిషేక్ నాయక్ ఎందుకు కాంగ్రెస్ పార్టీని వదిలి బీఆర్ఎస్లోకి రావాలని చెప్పి అనుకుంటున్నారు?
దానికి చాలా రీజన్స్ ఉన్నాయన్న. నేను ఇంతకుముందు కూడా చాలా మందికి చాలా చెప్పిన. సో ఇప్పుడు నేను మీకు కూడా ఒకసారి మళ్ళీ కూడా చెప్పుకుంటా. నేను ఇంతకు ముందు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ మండల పార్టీ యువజన అధ్యక్షుడిగా ఉండే, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కొండమల్లిపల్లికి ఉండే నేను. ఆ నేను ఆ ఆ పాత్రని కూడా బలంగా పోషించిన. ఆ పోషించిన పాత్రని కూడా నా నా అవసరం పార్టీకి లేదని చెప్పేసి పార్టీ పెద్దలు చాలా మంది కూడా నేను యాక్టివ్ అవుతున్నా, రోజు రోజుకి యాక్టివ్ అవుతున్నాడు, పబ్లిక్లో స్ట్రాంగ్ అవుతున్నాడు అనే ఒక రీజన్ అయి ఉండొచ్చు. వాళ్ళకి ఏం రీజన్ ఉందో నాకు తెలియదు, కానీ నన్ను ఆ పార్టీ నుంచి నాకు ఒక షోకాస్ నోటీస్ కూడా లేకుండా నన్ను ఆ పోస్ట్ నుంచి తొలగించడం జరిగింది. ఆ తొలగించిన క్రమంలో నేను నేను అప్పటికి కూడా నా ప్రయత్నం నేను చేయడానికి, నేను ఆ పార్టీలో ఉండడానికి ప్రయత్నం చాలా చేసిన. ఆ పార్టీలో నేను చాలా పెద్ద పెద్ద సీనియర్లను కూడా కలిసి నాకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడడానికి, బట్ ఎవరు కూడా ఎప్పుడు కూడా స్పందించలేదు. నాకు జరిగిన అన్యాయానికి నాకు జరిగిన అన్యాయం వినడం, నాకు జరిగిన అన్యాయ అన్యాయానికి న్యాయం చేయడం కాదు కదా, వినడానికి కూడా సిద్ధంగా లేరు. కాబట్టి నేను ఆ రోజు డిసైడ్ అయినా, ఉంటే జనాల మధ్యలో ఉండాలా, లేకపోతే బీఆర్ఎస్లో ఉండాలా.
ఇంకా ఇంకొక విషయం, యాక్చువల్గా అంటే కాంగ్రెస్ పార్టీలో సరైనటువంటి ప్రాధాన్యత లభించట్లేదు అన్న విషయం అయితే ఉంది. ప్రజెంట్గా బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారు. మరి బీఆర్ఎస్ పార్టీలో మీకు అనుకున్నట్టు ప్రాధాన్యత ఇస్తున్నారా?
సి అన్న, ఇప్పుడు ఎవరు ఎవరు కూడా ముందు నుంచే మన మనము హార్డ్ వర్క్ చేయండి పార్టీలో మనకి గుర్తింపు రావాలని కోరుకోవడం కూడా మన తప్పు. హార్డ్ వర్క్ చేసినాం కాబట్టి గుర్తింపు రాలేదని కాంగ్రెస్లో మనం బాధపడ్డాం. నేను ఇప్పుడు గుర్తింపు నాకు దొరుకుతుందా లేదా అనేది రేపు స్థానిక సంస్థలలో తెలుస్తుంది. నేను ఇప్పుడు హార్డ్ వర్క్ అయితే చేస్తున్నా, నేను హార్డ్ వర్క్ చేసి నేను పని చేసి అడుగుతా టికెట్. నేను అడగాలనుకుంటే పని చేసి అడుగుతా, పని చేయకుండా నాకు టికెట్ రావాలా, నాకు గుర్తింపు రావాలని నేను అడగడం కరెక్ట్ కాదు. సో నేను హార్డ్ వర్క్ చేస్తున్నా, దాన్ని పార్టీ మా నాయకుడు రవీందర్ కుమార్ గారు, ఆ పైన ఉన్న kcr గారు గుర్తించి మాకు ఏమైనా అవకాశం ఇస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నాకు గుర్తింపు దొరికిందా లేదా అనేది ఆ రోజు తెలుస్తుంది. నేను చేసే హార్డ్ వర్క్కి, మనము హార్డ్ వర్క్ చేస్తున్నామంటే, ఒక పని చేస్తున్నామంటే ప్రతిఫలం ఆశిస్తారు. దానికి మేము కూడా ప్రతిఫలం ఆశిస్తున్నాం. ఖచ్చితంగా రేపు మాకు అవకాశం దొరికిందా లేదా బీఆర్ఎస్ పార్టీలో అనేది రేపు మీరు స్థానిక సంస్థల పరంగా మీరే చూడొచ్చు.
ఎన్ఐటి చేశారు, మంచి ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. కానీ పాలిటిక్స్లోకి రావాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశం ఏంటి? పాలిటిక్స్లోకి వస్తే మీరు ఏం చేయగలరు అని చెప్పి మీరు భావించి ఈ విధంగా రావడం జరిగింది.
అన్న, మేము ఇప్పుడు ఏదైతే పాలిటిక్స్లోకి రావడానికి ఉద్దేశాలు చాలా ఉండొచ్చు. నేను దాంట్లో కొన్ని మీకు మాత్రం చెప్పగలుగుతాను. నేను రాజకీయం చేయాలనుకున్న రోజులల్లో నేను ఒక స్టూడెంట్ని. నేను ఎప్పుడైతే బీటెక్ చదువుతున్నానో ఆ రోజే నేను రాజకీయంలోకి రావడం జరిగింది. ఆ రోజు నాకు ఒక జరిగిన ఒక ఒక్క ఇన్సిడెంట్ వల్ల, అంటే నేను ఏదైతే ఒక పోలీస్ స్టేషన్ నా అప్పుడు నా నా ఏజ్ జస్ట్ ట్వంటీ వన్ అన్నప్పుడు, నేను ఇరవై ఒక సంవత్సరాలు ఉన్నప్పుడు నేను నా నా ఫ్రెండ్స్తోని సరదాగా ఒక బర్త్డే చేసుకుంటే అక్కడ న్యూసెన్స్ క్రియేట్ అయిందని చెప్పేసి అక్కడ అక్కడ లోకల్లో పోలీస్ స్టేబుల్ పోలీస్ కానిస్టేబుల్స్ వచ్చేసి మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకోవడం జరిగింది. తీసుకోబోయే క్రమంలో మేము పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పోలీస్ స్టేషన్లో కూర్చొని వాళ్ళని, సార్ ఇది ఒక చిన్న కేసు, నేను ఒక ఎన్ఐటి గ్రాడ్యుయేట్ని, మేము కూడా కావాలని పబ్లిక్ని డిస్టర్బ్ చేయాలని కా జరిగింది, అక్కడ బాణసంచార జరిగింది కాబట్టి దాన్ని మేము సారీ చెప్తున్నాం సార్, దానికి ఏదైనా పెనాల్టీ ఉంటే కూడా పే చేస్తాము, ప్లీజ్ సార్ ఇది మా లైఫ్కి సంబంధించిన విషయం, మమ్మల్ని కన్సిడర్ చేసి వదిలేయండి అని కూడా చాలాసేపు బతిమాలడం జరిగింది. పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా ఇన్స్పెక్టర్ గారు లేరు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు లేరు, స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎస్హెచ్ఓ గారు లేరు అని చెప్పేసి మమ్మల్ని వెయిట్ చేయించి సాయంత్రం వరకు వెయిట్ చేయించినారు. ఇంకా ఇట్లయితే కుదరని పని అని చెప్పి పక్కన ఉన్న ఒక వ్యక్తి మాకు వచ్చి ఏమని చెప్పినారంటే, ఇక్కడ ఇట్లయితే వీళ్ళు వదలరు, ఏదైనా లీడర్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే పిలవండి, వాళ్ళు చెప్తే పంపిస్తారంటే. అప్పుడు నాకు డైరెక్ట్ ఎవరితో పరిచయం లేదు, అప్పటివరకు మేము స్టూడెంట్స్ కదా సార్, మాకు ఎవరితో కూడా పరిచయాలు లేవు, మాకు ఏ లీడర్తో కూడా ఎప్పుడు ఏ అవసరం పడలేదు. కాబట్టి మేము అక్కడ ఉన్న ఎవరో ఒకరిని వాళ్ళ త్రూగా వాళ్ళ త్రూగా వెళ్ళితే ఆ లీడర్ని అప్రోచ్ అవ్వడానికి కూడా మేము ఒక ఇద్దరు ముగ్గురిని మధ్యలో పెట్టుకొని పోతే ఆ తర్వాత ఆ లీడర్ వచ్చి మాట్లాడితే జస్ట్ మీరు నమ్మరు సార్, ఒక పది నిమిషాలలో బయటకు వచ్చేసినాం. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మేము స్టేషన్ నుంచి బయటకు వచ్చినాం. ఆ రోజు నాకు అనిపించింది లైక్ ఆయన ఒక వైట్ షర్ట్ వేసుకొని వచ్చి, ఆయన ఒక సరే ఆయన ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఏముందో నాకు తెలియదు, బట్ మేము ఒక ఎన్ఐటి గ్రాడ్యుయేట్స్, మేమంతా ఇట్లా ఉన్నాము, ఇంత ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉండి కూడా మేము పొద్దు నుంచి కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తే కూడా పోలీసులు వినలేదు. బట్ ఆయన వచ్చిన ఒక పది పదిహేను నిమిషాలలో పంపించినప్పుడు మేము అనుకున్నాం అసలు మాకు తేడా ఏంటిది, ఆయన రాజకీయం చేస్తున్నాడు, మేము రాజకీయం చేయట్లేదు, ఆయనకి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మాకు ఇన్ఫ్లుయెన్స్ లేదు. రేపు నేను ఒక జాబ్ చేసుకున్నా కూడా నాకు ఏ ఇన్ఫ్లుయెన్స్ కూడా క్రియేట్ కాదు, నా వ్యక్తిగతంగా నేను బతకాల్సి వస్తుంది. సో నేను ఆ రోజు ఫిక్స్ అయినాం సార్. ఆ రోజు మేము అనుకున్నాం రాజకీయంలోకి రావాలా, చదువుకున్నోడు రాజకీయంలోకి రావాలా, వస్తే ఎట్లాంటి మార్పులు చేయవచ్చు, అందులో యూత్ రావాలా, రావడానికి ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయడం కోసం రాజకీయంలోకి వచ్చినాం సార్. ఆ ఒక్క పాయింట్తోనే మేము రాజకీయంలోకి రావడం జరిగింది. దాన్ని ఇప్పటికి కూడా కన్సిడర్ దాన్ని ఇప్పటికి కూడా కొనసాగిస్తున్నాము, అదే స్టాండ్ పైన ఉంటాం. ఎట్ the last కూడా మేము అదే స్టాండ్ పైన ఉంటాం. యూత్ని ఎంకరేజ్ చేయాలి సార్ అని మేము మా విన్నపం. కష్టంలో ఉన్న వాడికి హెల్ప్ చేసిన, నేను పార్టీలో ఉన్న వాడికి హెల్ప్ చేయలే, నేను కష్టంలో ఉన్న వాడికి హెల్ప్ చేసిన. ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్తా నేను, నాకు ఎవరితోనూ ఏ ఎట్లాంటి విరోధం లేదు, నేను ప్రతి ఒక్కరిని పలకరిస్తాను. ప్రతి ఒక్కరు నా అన్నదమ్ములు, దేవరకొండలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ, దేవరకొండలో ఉన్న ప్రతి ఒక్క అన్న, ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్కరు కూడా నా ఇంట్లో మనుషులు. నేను ఎవరితోనైనా కూడా ఎవరితోనైనా కూడా సత్సంబంధాలు అట్లనే మెయింటైన్ చేస్తాను. నేను కష్టం వచ్చింది అన్నప్పుడు కదిలి వెళ్తా తప్ప ఇది మన పార్టీకి వచ్చిందా పక్క పార్టీకి వచ్చిందా అనేది నా ఇంటెన్షన్ కాదు. నేను సెవెన్ మంత్స్ నుంచి కూడా అదే సోషల్ సర్వీస్లో ఉన్నా, రేపు వద్దున కూడా ఇంకొక పది సంవత్సరాలు అయినా కూడా నేను సోషల్ సర్వీస్లోనే ఉంటా. నేను ఎక్కడ కూడా నా పార్టీని ఎలివేట్ చేసుకుంటే ఎక్కడ కూడా పబ్లిక్లోకి రాలేదు. నేను ఎప్పుడు వచ్చినా కూడా నా వ్యక్తిగతంగా నేను నాది అనుకుంటా వచ్చిన, నేను చేస్తున్న క్రమంలో నా పార్టీ నన్ను గౌరవించి, నా పార్టీ నన్ను గుర్తించి నాకు నాకు పెద్దపీఠం వేసింది. మా రవీందర్ కుమార్ గారు నాకు పెద్దపీఠం వేసి ఆయన పక్కన కూర్చోబెట్టుకొని నాకు ఎక్కడ కూడా ఆయన పక్కన నాకు స్థానం ఇచ్చిండు. కాబట్టి ఆయన కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఆయన లేనిది నేను లేను, ఇది మాత్రం వాస్తవం. ఆయన లేనిది నేను లేను, రవీందర్ కుమార్ గారు లేనిది నేను లేను. ఆయన నాకు ప్రతి విషయంలో బ్యాక్ సపోర్ట్ చేసినాడు. So I'm very much thankful to Ravinder Kumar గారు.
ఏడు నెలలుగా కూడా పూర్తి స్థాయిలో యాక్టివ్ రోల్ పోషిస్తున్నారు. ముఖ్యంగా సామాజిక సేవా రంగంలో ముందుకు పోతున్నారని చెప్పారు. సో మీ యొక్క సేవను బట్టి అంటే మీ వెనక యూత్ ఫాలోయింగ్ అనేది ఏ విధంగా ఉందని చెప్పారు?
సార్, నేను చేస్తున్న యాక్టివిటీస్ వల్ల చాలామంది కూడా మోటివేట్ అవుతున్నారు. నాకు ఒక్క దేవరకొండ నుంచే కాదు, ఆల్ ఓవర్ తెలంగాణ నుంచి, సిద్దిపేట నుంచి కానీ, లేకపోతే మహబూబ్నగర్ నుంచి కానివ్వండి, సూర్యాపేట నుంచి కానివ్వండి, నల్గొండ ఓవరాల్ నల్గొండ డిస్టిక్ నుంచి కానివ్వండి, వేరే ఆదిలాబాద్ నుంచి కానివ్వండి, చాలా దగ్గర నుంచి నాకు బయట స్టేట్స్ నుంచి కూడా, కర్నూలు నుంచి మనకి చాలామంది కూడా నాకు చాలామంది వెల్విషర్స్ ఉన్నారు. నేను ఒక ఇన్స్టాగ్రామ్ ప్లాట్ఫామ్ అనే ఒక ఇన్స్టాగ్రామ్ని నమ్ముకొని ముందరికి వెళ్ళినాం. మేము అదే ఒక ప్లాట్ఫామ్ మేము చేసే యాక్టివిటీ యాక్టివిటీస్ని షో చేసుకోవాలనేది కాదు మా పాయింట్. ఏంటంటే నన్ను చూసి ఇంకొకరైనా బుద్ధి తెచ్చుకోవాలని. ఇప్పుడు చేసే శక్తి ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది సార్, కానీ చేసే గుణం ఉండాలా. చేసే శక్తి ప్రతి దగ్గర ఉంటుంది, ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది, చేసే గుణం ఉండాలా. నన్ను చూసి ఇంకొకడైనా మోటివేట్ అవ్వాలా, ఇంకోటి అరే వాడు చిన్న పిల్లోడు వాడే చేస్తున్నాడు, మనం చేసే తప్పేంది అని చేయాలా అనే ఒక ఇదే ఒక ఇంటెన్షన్తో మేము వీడియోస్ని వైరల్ చేయడం జరుగుతుంది. మేము చేసే ప్రతి యాక్టివిటీస్ని పబ్లిక్లో తీసుకురావడం దానికోసమే చేస్తున్నాం. ఆ ఒక క్రమంలో మనకేమైతుందంటే రోజు రోజుకి రెండు స్టేట్ల నుంచి కూడా, ఆల్ ఓవర్ తెలంగాణ నుంచి కూడా మనకి యూత్ నుంచి బాగా సపోర్ట్ వస్తున్నది. ప్రతి దగ్గర కూడా అన్న మీరు మా దగ్గర రావాలా, మీరు మా దగ్గర రావాలా, మీరు మాకు సపోర్ట్ చేయాలా, మీరు మాతో పాటు ఉండాలా, మీ సపోర్ట్ మాకుంటే మేము ముందరికి వెళ్తాం, వాళ్ళ సపోర్ట్ నాకుంటే నేను ముందరికి వెళ్తా. సో అట్లా మేమంతా ఒక కోఆర్డినేషన్లో వర్క్ చేస్తున్నాం. నేను దగ్గర దగ్గర ఇప్పుడు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ఆల్ ఓవర్ తెలంగాణలో ఒక టెన్ ఒక ఫైవ్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ మెంబర్స్ యూత్ని మొబిలైజ్ చేయగలుగుతాం, అంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాం. అట్లా అని చెప్పేసి మనం దాన్ని వాళ్ళ వాళ్ళని చెడుదారిలో తీసుకోము. రాజకీయంలో ఉండాలని చెప్తున్నాం, వాళ్ళని ఖచ్చితంగా ఒక ట్రాక్లో పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాం. అదే ట్రాక్లో మేము కూడా నడవాలని ప్రయత్నం చేస్తున్నాం. ఈ మల్లెపల్లి మండలంలో ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలలో రిజర్వేషన్స్ ఇప్పుడు మీకు కూడా తెలుసు, బీసీ రిజర్వేషన్ అనేది forty two percent bill pass అయింది. So forty two percent reservation bill ఉంది, టెన్ పర్సెంట్ మా ఎస్టీస్కి ఉంది రిజర్వేషన్. అయితే ప్రతి దగ్గర రిజర్వేషన్ ఉన్నట్టు యూత్కి కూడా ఒక రిజర్వేషన్ ఇవ్వండి, యూత్కి కూడా కొన్ని సీట్లు ఖచ్చితంగా కేటాయించండి. ఈ ఇరవై ఎనిమిది స్థానాలల్లో నేను ఒక్క బీఆర్ఎస్ గురించే మాట్లాడట్లేదు, ప్రతి ఒక్కరికి చెప్తున్నా నేను, ఇది ఆల్ పార్టీస్కి నేను చెప్తున్నా. యువకులకి ప్రాధాన్యత కల్పించండి, వాళ్ళు లేనిది ఏది లేదు. వాళ్ళు జెండాలు మోసుకుంటూ తిరుగుతారు. మీ ఫ్లెక్సీలు కట్టాలన్నా లీడర్లు వచ్చి కట్టరు, మీ ఫ్లెక్సీ కట్టాలన్నా కూడా మాలాంటి యువకుడే కట్టాలి, మీకోసం స్టేజ్లు వేయాలన్నా మాలాంటి యువకుడే వేయాలి. అట్లాంటి వేసిన స్టేజ్ల పైన మీరు వచ్చి కూర్చున్నప్పుడు మేమెంత సంతోషపడుతున్నామో అట్లాంటి దాంట్లో నుంచి ఒక్కరిని ప్రోత్సహించండి అని అడుగుతున్నాం. మాకు ఫ్లెక్సీలు కట్టడం కాదు, ఫ్లెక్సీల పైన ఉండే అవకాశం కూడా ఇవ్వండి అని కోరుకుంటున్నాం. పిల్లలు నేను చెప్పే మాటలు కూడా ఎంతోమంది యువకులు కూడా, నాకంటే పెద్దోళ్ళు కూడా నన్ను ఎందుకు నన్ను ప్రోత్సహిస్తున్నారంటే ఒకటే ఒక రీజన్, వీడు మాట్లాడగలుగుతాడు, వీడు ముందర ఉంటే మనలాంటి వాళ్ళు పది మంది పని చేసుకోవచ్చు, చేసుకోండి, నా సంతోషం. నన్ను ముందర చూపించి మీరు ఏమైనా పని చేసుకోండి, నేను బలిపశువుని అయితా మీకోసం సిద్ధంగా ఉన్నా. నేను నేను బలిపశువుని అవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నా. నేను ఒక మాట తప్పుగా మాట్లాడితే పడిపడనోడు వచ్చి నన్ను ఏమైనా చేయొచ్చు, సిద్ధం, నేను దానికి కూడా రెడీ ఉన్నా. బట్ నేను చేసిన పోరాటం వృధా కావద్దు, నేను చేసిన దానికి ఎవరికొకరికి ఉపయోగపడాలనేది నా ఇంటెన్షన్. నేను ఈ ఆస్పెక్ట్సే అబ్జర్వ్ చేసిన సార్, నేను వాటిని ఓవర్కమ్ చేయడం కోసమే రాజకీయం చేస్తున్నాము. మేము ఖచ్చితంగా కూడా దాన్ని అనగగట్టడానికి ప్రయత్నం చేస్తాం.
చూడొచ్చు, ఇక్కడ అభిషేక్ నాయక్ చాలా కొన్ని విషయాలు మాత్రం ఆసక్తికరమైన విషయాలు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా యువతను ప్రోత్సహించాల్సిన అవసరం అయితే అన్ని పార్టీల పైన ఉంది. ఎందుకంటే దేశ భవిష్యత్ అనేది తర్వాత యువకుల చేతిలో ఉంది కాబట్టి అలాంటి యువతను పోష ప్రోత్సహించేసి వివిధ పదవుల్లో వాళ్ళకు ఉంచినట్లయితే మాత్రం ఆ పదవుల ద్వారా సమాజంలో జరిగేటటువంటి అనేక అంశాలను, అంటే ముఖ్యంగా సమాజంలో పేరుకుపోయినటువంటి అనేక రుగ్మతలను కూడా పారదోలే అవకాశం ఉంటుంది. తనకు తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ వస్తుందని చెప్పి భావిస్తున్నాను. అదేవిధంగా టికెట్ ఇచ్చిన తర్వాత ఒకవేళ నేను విజయం సాధించినట్లయితే మాత్రము తన ప్రాంత అభివృద్ధి కోసం ఎనలేని సేవ చేస్తానని చెప్పేసి కూడా అభిషేక్ నాయక్ చెప్తున్న పరిస్థితి ఉండడం జరిగింది. మల్లెపల్లి నుండి కేవలం నోటైతో పుల్లారావు, Raj News.